కూటమి ప్రభుత్వం పేరుతో దేశంలో ప్రధాని నరేంద్ర మోడీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్దతిచ్చినా రాష్ట్ర ప్రయోజనాలు ఏమాత్రం నెరవేరటం లేదని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యురాలు పి టాన్యా విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా సూపర్ సిక్స్ అంటూ హామీలిచ్చి వాటిని ఎక్కడా ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేటాయించిన పాపాన పోలేదన్నారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో టాన్యా మాట్లాడుతూ అమరావతి నిర్మాణానికి కేంద్రాన్ని గ్రాంట్ అడగటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పదిహేను వేల కోట్లు అప్పుగా ఇప్పిస్తామని కేంద్రం చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. పోలవరం జాతీయ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వమే పూర్తి చేయాలని, నిర్వాసితులకు పోలవరం ఆయకట్టు కిందే మూడెకరాల భూమిని కేటాయించడంతో పాటు అవసరమైన మౌలిక సదుపాయాల్ని కల్పించాలని డిమాండ్ చేశారు. నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే ప్రాజెక్టు నిర్మాణ పనులు చేపట్టాలన్నారు. రాష్ట్రంలో ఆశించిన విధంగా పాలన సాగటం లేదన్నారు. వెంటనే పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టి అన్ని శాఖలకు నిధులు కేటాయించాలన్నారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉందని, వచ్చిన ఆదాయమంతా అప్పులకే సరిపోతే ఇక ప్రజల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ విద్యారంగానికి ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తోందని ఆరోపించారు. మంత్రులు సీఎం చంద్రబాబు భజన చేయటం తప్పితే ఆయా శాఖల పనితీరును పట్టించుకోవటం లేదన్నారు. అమరావతి రాజధాని, మెట్రో, పోలవరం ప్రాజెక్టుకు నిధులు కేటాయింపుతో పాటు విశాఖ ఉక్కు పరిరక్షణకు అసెంబ్లీలో తీర్మానం చేయకపోవటం దారుణమన్నారు. నిరుద్యోగులకు ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని ధ్వజమెత్తారు. సమావేశంలో సిపిఐ ఎంఎల్ నాయకులు చీకట్ల వెంకటేశ్వరరావు, పీఓడబ్ల్యూ నాయకురాలు విజయ, కె భానుప్రసాద్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారికి భజన చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అసెంబ్లీకి పంపించలేదని చెప్పి ఒకసారి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. రాష్ట్రంలో ప్రధానంగా అమరావతి రాజధాని ఏర్పాటు చేస్తామని చెప్పి మాట్లాడారు, అమరావతి మెట్రో స్టేషన్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడారు. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి రాష్ట్రంలో ఇక్కడ చెప్తా ఉన్నారు తప్ప కనీసం అసెంబ్లీలో ఒక తీర్మానం అనేది ఈ రోజు కూడా చేయనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే కడప ఉక్కు పరిశ్రమని ఏర్పాటు చేస్తామని చెప్పేసి శిలాఫలకాలు వేస్తూ ఉన్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు ఏదైతే ఉందో దాని కింద బ్రతుకుతున్నటువంటి రెండు వందల తొంభై రెండు గిరిజన గ్రామాల్ని వాళ్ళని ఖాళీ చేయించారు. వాళ్ళకి ఈ రోజు కూడా are and are package కానీ, అలాగే భూమికి బదులుగా భూమి ఇస్తామని చెప్పి వన్ ఆఫ్ సెవెంటీ చట్ట ప్రకారం ఎవరైతే గిరిజనేతరులు ఉన్నారో వాళ్ళు కూడా ఇతర ప్రాంతాలకు తరలించారు. అయినప్పటికీ ఈ రోజు కూడా కనీసం అక్కడ బ్రతుకుతున్నటువంటి గిరిజనులకి కనీసం వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటే కనీసం ప్రాజెక్ట్ కనీసం పట్టించుకోని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం చూస్తా ఉన్నాం. అలాగే నిరుద్యోగులకు సంబంధించి కూడా ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాల గురించి నోటిఫికేషన్లు అయితే ఇస్తామని చెప్పేసి హామీలు ఇస్తా ఉన్నారు తప్ప స్పష్టంగా నిర్ణయం అనేది అసెంబ్లీలో చేయని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి సూపర్ సిక్స్ ఇది హిట్టా ఫట్టా అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి సూపర్ సిక్స్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలంటే మొత్తం ఈ మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏమాత్రం సరిపోదని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పదలుచుకుంటా ఉన్నాం.
ఉన్నప్పుడు కూడా బీజేపీని సపోర్ట్ చేసింది. ఏ రాష్ట్రం రెండుగా చీలి తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు టీడీపీ గవర్నమెంటే ఉండింది. అప్పుడు కూడా బీజేపీని సపోర్ట్ చేసింది. కేంద్రంలో బీజేపీని సపోర్ట్ చేయడం ద్వారా లబ్ధి పొందొచ్చు అనుకుని రాష్ట్రానికి అనుకుని ఆశించుండొచ్చు కానీ అప్పుడు కూడా ఆశించిన ఇది జరగలేదు. ప్రత్యేక హోదా ఇవ్వమని అంటే ప్రత్యేక హోదా ఏమి ఇచ్చేది లేదని తెగేసి చెప్పారు. వాళ్ళ అందరూ ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతుంటే టీడీపీ వాళ్ళని మాట్లాడకుండా సీఎం గారు అప్పుడు కూడా ఆపారు.